హలో అండి, నేను మీ Monika. Welcome to my channel V R cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్న వడల్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేసినట్టయితే ఈ మొక్కజొన్న ఫ్లేవర్ని ఎక్కడ ఏమాత్రం ఏ స్పైసెస్తో మనం కవర్ చేయకుండా న్యాచురల్గా తినచ్చు అనమాట. అదే చాలా బాగుంటుంది. ఎక్స్ట్రా ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అట్లాంటివి ఏమి వేయ అవసరం లేదండి. రుబ్బేటప్పుడు చాలామంది వేస్తూ ఉంటారు, అవి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది తప్పితే మనకి ఈ మొక్కజొన్న ఒరిజినల్ ఫ్లేవర్ అనేది పాడైపోతుంది. సో అవేమీ చేయకుండా నేను చెప్పే ప్రాసెస్లో మీరు కనుక చేసినట్టయితే చాలా బాగా వస్తుంది. సో మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. దానికన్నా ముందు మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఇప్పుడు ఇలా ఒలుచుకున్న గింజలన్నింటినీ కూడా మనం ఇలా మిక్సీ జార్లో వేసుకుందాము. మీరు ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా రుబ్బేసుకోండి. మీరు వాటర్ వేసినట్టయితే పలచగా అయిపోయి వడలు సరిగ్గా రావన్నమాట. వాటర్ ఏం అవసరం లేదండి, మెత్తగానే నలుగుతుంది. మీరు బాగా మెత్తగా అవసరం లేకుండా నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చాపచ్చాగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోండి. చూసారు కదా, నేను బాగా మెత్తగా రుబ్బుకోలేదు, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా రుబ్బుకున్న మిశ్రమాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోండి. ఇది మీరు మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ అలా ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు. చట్నీతో అయినా బాగుంటుంది, చట్నీ లేకుండానే చాలామంది ఇష్టంగా తింటారు. మా వాళ్ళందరూ చట్నీ లేకుండానే ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు ఇలా రుబ్బుకున్న దాన్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకోండి, రుచికి తగ్గట్టుగా వేసుకోండి. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. కొంచెం జీలకర్ర అండ్ అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు అన్నీ వేసి బాగా కలుపుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా ఏం పర్లేదు, ఆప్షనల్. ఇలా అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకున్న లోపు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలాగా ముందుగా కలిపెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండల్లా చేసుకొని ఇలా వడల్లా ఒత్తుకోండి. మీకు ఇలా సింగిల్ హ్యాండ్తో చేయడం రాని వాళ్ళైతే ఏదన్నా ఆయిల్ పేపర్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ వేసుకొని తీసుకోవచ్చు. లేదు హెల్త్గా పరంగా చూసుకునే వాళ్ళైతే అరిటాకు మీద ఆయిల్ రాసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. అలా మనం గారెలు చేసుకునే విధంగానే ఒత్తుకోవచ్చు. ఇలా వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అలా వేయించుకున్నట్టయితే మనకి లోపల వరకు ఈజీగా ఉడికిపోతాయి. మనకి ఇవి ఉడికినాయి అని ఎలా తెలుస్తుంది అంటే, మనం వడలు వేసినప్పుడు బబుల్స్ వచ్చినాయి కదండి, ఆ బబుల్స్ తగ్గిపోతాయి అన్నమాట. బబుల్స్ తక్కువైనప్పుడు మనం ఆ వడలను అయితే తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవడమే.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేగడానికి కూడా ఎక్కువ టైం తీసుకోవండి, ఇవి చాలా బాగుంటాయి. ఇవి మీకు స్వీట్ కార్న్తో కన్నా కూడా ఇలా నాటు మొక్కజొన్నలతోనే చాలా బాగుంటుంది టేస్ట్. స్వీట్ కార్న్తో అంత బాగోదనమాట. నేను అది ట్రై చేశాను, ఇది ట్రై చేశాను. ఈ వడలు మా అందరికీ చాలా ఫేవరెట్ అనమాట. సో దీన్ని ఇలా మీరు చట్నీతో కానీ లేదంటే టొమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఉత్తిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.